ఆయనది డిఫరెంట్ అండి హీ ఈస్ సంబడీ రియలీ వీ షుడ్ టేక్ అన్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు చాలామంది బ్యాడ్గా అనుకుంటున్నారు ఆయన ఆయనే హీఈ్ సంబడీ హూ షుడ్ లైక్ వెరీ డౌన్ టు అర్త్ వీ షుడ్ లెర్న్ ఆయన కూడా ఏదో పబ్లిసిటీల కోసము అది చేస్తా కదా నేను ఓడిపోయినా గెలిచిన హీ హ్యాజ్ అ ఎయిమ్ ఓన్లీ ఫర్ పీపుల్ హీ డూయింగ్ ఇట్ అండ్ నోబడి డస్ దాట్ ఈ రోజుల్లో సినిమాలు వదులుకొని ఇక్కడొచ్చి చేసుకుంటు నోబడి డస్ట్ నీట్ టు మేక్ మనీ అగేన్ అండ్ స్పెండ్ అగేన్ హీ సమ్ విత్ డి ఫార్స్ డూయింగ్ ఇట్ ఐ రియలీయేట్ హిమ్ అండ్ సమ్బడింగ్ ఎల్స్ అంటే దాని గురించి అంత ఇన్ఫర్మేషన్ నాకు లేదు బికాస్ ఇప్పుడు పాలిటిక్స్ అనేది బికాజ్ నేను మోర్ ఆఫ్ యాక్టింగ్ సినిమా గ్లోబల్ ఫిల్మ్స్ అని బట్ పవన్ కళ్యాణ్ గారు అంటే యా ఐమ్ డై హార్ట్ ఫ్యాన్ ఆఫ్ హిమ్ సి వాట్ ఎవర్ హీటర్స్ ఈజ్ ఇట్ అ ఫిల్మ్ ఈజ్ ఇట్ పాలిక్స్ పాలిటిక్స్ ఏదైనా అని ఆయనకు మంచి జరిగితే చాలు ఇట్స్ ఆయనకు మంచి జరిగితే చాలు అంతేగాని లైక్ ఇంకా వేరే ఏం ఎక్స్పెక్టేషన్ బికాజ్ ఇష్టపడతాం ఆ ఇష్టం అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది ఆయన ఏం చేసినా అది ఇష్టం అనేది ఇష్టమే నేను అలాంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు నేను చేయను చూస్తూ అబ్జర్వ్ చేస్తాను అంతేగాని పబ్లిక్ బాగా వస్తుంది ఏమవుతుందో చూద్దాం సో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సో పవన్ కళ్యాణ్ గురించి మీ ఒపీనియన్ ఫ్యామిలీ మెంబర్ నాకు ఆల్మోస్ట్ అన్నయ్య పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ నాకు ఫ్యామిలీ మెంబర్ టైప్ అది ఒక వెళ్తున్నారు కోరుకుంటాం పవన్ కళ్యాణ్కి నాకు తేడా అతను మొండి మనిషి నేనేంటంటే నా లైఫ్ను ఛాలెంజ్ చేశాను సినిమా వదులుకున్నాను కానీ అతను డైరెక్ట్గా రంగంలోకి నేను ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చేశాను అతను స్పందన ఎక్కువకి ఏదో మార్పు చేయాలనుకున్నాడు తన దగ్గర శక్తి ఉంది నాకు శక్తి లేదు శక్తి ఉంది రిస్క్ చేశాడు సినిమాలు యాక్ట్ చేయడం ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు పవన్ కళ్యాణ్ చాలా స్టేట్ ఫార్వర్డ్ బ్లాక్ మనీ లేదు ఈ రాజకీయ లాగా ఆస్తులు కూడా పెట్టుకోలేదు కదా తాత ఒకసారి ఎమ్మెల్యే అంటే మూడు తరాలు వేస్తాయి కదా ఇక్కడ అతను కాదు లేదు కదా ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు అతనికి ఒక సినిమా యాక్ట్ చేస్తే ముప్పై కోట్లు ఇరవై కోట్లు వస్తే అది తీసుకెళ్ళి ప్రజలకు పెడతాడు మార్పు రావాలన్నాడు అలా మనం అందరం చాలా ఎంకరేజ్ చేయాలి అట్లా లైఫ్ని ఏదో సమాజంలో మార్పు రావాలని తనుకొట్టుకుని చేస్తున్నాడంటే బయట తిరుగుతూ ఉంటాం బట్ ఆ టైంలో తలపతి సినిమా రోజా ఇట్లాంటి సినిమాలు కంటారు తలపతి సినిమాకి టికెట్స్ బుక్ చేశాను అంటే ఫస్ట్ డే షో నేను రజనీ ఫ్యాన్ని సో కళ్యాణ్ గారిని కూడా తీసుకెళ్ళాను బట్ మా మేము కూర్చుంది ఫ్రంట్ రూ స్క్రీన్ ఫస్ట్ మాకు అదే దొరికింది సో సినిమా స్టార్ట్ అయింది కళ్యాణ్ ఏంటంటే ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అవుతే మనం ఏంటంటే స్క్రీన్ ముందును కోప్ సెవెంటే మమ్ ఇట్లా ఇక్కడి నుంచి ఇట్లా చూడాలి సో ఇట్స్ వెరీ డిఫికల్ట్ ఏంటి ఇట్లా తీసుకున్నాడు అప్పుడు మాకు ఫ్రెండ్ సీట్ వెనక అవన్నీ ఎప్పుడు లేదు వీఆర్ జస్ట్ ఎంజాయింగ్ ద సినిమా సో మా సి ఈజ్ వెరీ సింపుల్ సో ఆయన ఎప్పుడు నేను చిరంజీవి ఆ బ్రదర్ని ఎప్పుడు నా ఎప్పుడు నాకు చెప్పేవాడు కాదు సో అందువల్ల మా వీఆర్ సీ ఫ్రెండ్షిప్ అనేది ఏంటంటే ఆల్ సింపుల్ సిటీ కదండి ఐమాల్ నాకు పెద్ద ఐ మాల్స్ వెరీ సింపుల్ సక్సెస్ఫుల్గా ఉన్నాడు మనీ అనేది కాదండి పార్ట్ ఆఫ్ సంథింగ్ ఈజ్ ఆల్సో వెరీ క్రియేటివ్ పర్సన్ సో నాకు ఐ వాంట్ టు డూ మై సెల్ఫ్ సో తను వచ్చిన ఆపర్చునిటీని నేను ఆ డైరెక్షన్గా ఇవాళ ఉన్నానంటే ఇవాళ ఇక్కడ ఉన్నానంటే బికాస్ ఇన్ ఎనీ ఇంటర్వ్యూ అట్ ఇస్ బికాస్ ఆఫ్ కళ్యాణ్ ఓన్లీ కళ్యాణ్ గారి ఈజ్ ద పర్సన్ నాకు పర్సనల్గా తెలుసు ఎందుకంటే ఈస్ అ వెరీ హార్డ్ వర్క్ అండ్ వెరీ జెన్యున్ పర్సన్ వెరీ జెన్యూన్ అంటే సినిమాల కోసం తను ప్రొడ్యూసర్స్ కోసం డబ్బులు వదులుకున్న రోజులు నేను చూశాను బద్రి లాంటి సినిమాలకి చాలా సినిమాలకి తను డబ్బులు కూడా తీసుకోకుండా ఇచ్చేసారు ఈవెన్ దో హిట్ అయినా కూడా సో ఆయన బిగినింగ్ నుంచి అతనికి అది ఉంది ఈజ్ గట్ అ ప్యాషన్ డెఫినెట్గా ఆ ప్యాషన్ తనకి యాష్ టు చేంజ్ టు ద పొలిటికల్ అతను కూడా ఏదో ఈజ్ నాట్ ఏదో అంటే నా నేను చూసింది నేను చూసింది ఏంటంటే ఇట్స్ నాట్ అబౌట్ ద పోస్ట్ ఆయన హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ యూ వాంట్ టు డూ ఇట్ కళ్యాణ్ ఇస్ వర్కింగ్ ఇస్ వెరీ హార్డ్ డెఫినెట్లీ ఐ ప్రే ఫర్ గాడ్ ఈ షుడ్ వర్క్ తను అనుకుంటాడో అచీవ్ అవ్వాలని నా డ్రీమ్ ఇప్పుడు ఆయన దేని గురించి ఆలోచిస్తున్నారో దాని గురించి మాట్లాడతారు అవి చాలా ఏమంటారు మనం డైలీ మీరు మేము కూర్చుంటే మాట్లాడుకునే టాపిక్స్ కాదు అవి అవి మేము కూర్చుని గంటల తరబడి విన్న రోజులు కూడా ఉన్నాయి ఆ సెట్స్ లో బికాస్ అది మాట్లాడుతున్నప్పుడు చాలా మీనింగ్ఫుల్గా గా ఉంటుంది అది అంతలో మనకి మాట్లాడడం రాదేమో అనే ఒక ఫీలింగ్ బికాస్ యూనో ఆయన ఎక్కువ దాని గురించి అబ్జర్వ్ చేయడం దాన్ని చదవడం వినడం ఎవరో చెప్పడం ఇవన్నీ కలిపి ఆయన మాట్లాడే కంటెంట్ చాలా మీనింగ్ఫుల్ గా ఉంటుంది ఆయన పర్సనల్ వ్యక్తిగతంగా నాకు ఎలాంటి కోపం లేదు ప్రమాణ సాక్షిగా అదంటే నాకు ఇష్టం అంత సినిమాలు నేను రాసా ఫస్ట్ హిట్ నేనే రాశా Power So, it's been a very good experience. He's a good actor and a good person to work with, and very easy going, you know. No stress, very easy. He's been there for so long, looks the same, hasn't changed. <laughs> so, it's nice. I feel that uh, he's a very unique person. What I like most about him is he's so integrated into the audience's minds hmm. and into cinema but his, uh, he takes his job seriously mm. but he doesn't take the things uh, like fame and the reach that he has with people lightly mm. he, he takes the bad parts of it and seems to completely disassociate with the ego that comes with fame mm. and attaches the res like himself to the responsibility that comes with fame mm. and that's something i noticed when i was much younger working in Singh, when i was still trying to uh, you know grapple some certain concepts and uh, now that I see him after all these years with a different point of view, I must say I really appreciate and admire his ability to connect and disconnect with the right things. I think he cares very much about the people that he influences okay. and what impact he'll have, which is why he's so conscientious about what he's saying. Hmm. And uh, at the same time, he understands the, the power of cinema and what his stardom has. Hmm. And he gives the fans what he, they want as well. So I think that's a very hard balance to strike, and he's really done that. I think he's a very strong personality he has, and uh, I'm more a, more an admirer of him in person. Hmm. So I think, uh, and I happened to be there, and we happened to have a conversation of a sort. And then I was called home, and I went there, hmm. and uh, we just had a great conversation. He spoke about his. అండ్ పాలిటిక్స్ అబౌట్ వి దే ఫర్ కప్ కాఫీ కళ్యాణ్ గారి కేర ప్రాబబ్లీ సినిమా మొత్తంలో నేను తప్పితే ఎవరు ఎక్కువ ఉండరు నేను నేను ఆయన లోపలికి వెళ్తూ వెళ్తూ తేజ్ దారా అనేవాడు సో ఆల్వేస్ ఆయనతో పాటు నేను ఉండేవాడిని చాలా క్లోజ్ అసోసియేషన్ బట్ ఆ తర్వాత డ్యూ టు అదర్ సర్కమ్స్టాన్సెస్ ఆయన చాలా బిజీగా ఉంటాం ఆ సినిమాలు తర్వాత పాలిటిక్స్ వల్ల నేను ఆయన కలవటం జరగలేదు ఆయన మాత్రం కలవలేదు నేను మిగతా అందరు ఎక్కడో ఎక్కడోకటి కలుస్తూ ఉంటాం కళ్యాణ్ గారు బయట రావడం కూడా తక్కువ కదా సో కళ్యాణ్ గారిని కలవటం జరగలేదు అందులో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన రాజకీయం ఇక్కడ అంటే లైక్ పాలిటిక్స్ ఇక్కడ ఇది చేయాలి హ్యాండిల్ చేయాలి మళ్ళీ సినిమా హ్యాండిల్ చేయాలి ఇట్స్ నాట్ ఎన్ ఈజీ థింగ్ మేమే ఇక ఒక రెండు నాలుగైదు రౌండ్లు వేసేస్తే మొత్తం ఇట్లా అయిపోయినాం చూసినా కదా అట్లాంటిది ఆయన అంత పాదయాత్ర చేసుకుంటూ ఇటు సినిమాలు చేసుకుంటూ ఎంత హార్డ్ వర్క్ ఉంటది ఇట్స్ నాట్ అన్ ఈజీ థింగ్ పవర్ సార్ ఫ్యాన్ దానే సార్ ఫ్యాన్ నాను కళ్యాణ్ సార్ చూసినది నుండి సార్ వాక్ సార్ స్మైల్ సార్ మాట్లాడడం సార్ హ్యాండ్ ఇలా ఇలా చేయడం సార్ బాడీ లాంగ్వేజ్ అన్ని ఇంచు పంచు కానీ చూసుకున్నాను కదా వెరీ అతడి నుంచి కళ్యాణ్కి సొసైటీకి ఏదో చేయాలి అయ్యో అయ్యో అవన్నీ అతనికి ఉండేవి వెళ్దానా అనండి లోపలికి వెళ్ళబోతుండగా స్కోటర్లో ఒక అతను వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తున్నాడు అతను ఒక కారు చిగుద్దేసింది కళ్యాణ్ చూస్తూ ఇలా తిరిగాడు స్టార్ అప్పుడప్పుడే షూటింగ్ అన్నట్టుగా తిరిగే కొట్టేశారు ఎగి దమ్ము అని పడ్డాడు అరే పడ్డారని నేను అక్కడే ఉన్నాను ఇతను పరిగెట్టుకెళ్ళి పడినా అతను ఎత్తుకుని ఈ లోపలనిత కారు పిలిపించుకుని ఆ కారు ఎక్కించి హాస్పిటల్ పంపించాడు ఆ చొక్క మీదంతా బ్లడ్ అయిపోయింది వైట్ డ్రెస్ ఒక షూటింగు ఈ బట్టలో మర్చిపోయాడు ఇష్టపడటానికి ఆయన సినిమాలో నటన ఇష్టం అండి ఆయన బయట మాట్లాడే ఓపెన్ ఫ్రాంక్నెస్ ఇష్టం అండి ఆయన తాలూకు ఆనెస్టీ సిన్సియారిటీ ఇంటగ్రిటీ అన్నీ ఇష్టం అండి ఇష్టానికి ఒకే ఓవర్ పీరియడ్ ఆఫ్ డెవలప్స్ అండి ఆ సినిమా చూసే కొద్దిగా ఇట్లా ఓవర్ నైట్ థింగ్ అది అది ఆయన మీద పరిచయం ఎలా ఏర్పడింది ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి నేను టూ థౌజండ్ ఇయర్లో హైదరాబాద్ షిఫ్ట్ అయిన చాలా నుంచి మా ఫ్రెండ్ కేఎల్ ప్రసాద్ గారు రైటర్ అండి ఆయన ఆయన ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళు సుదర్శన క్రియ అని చెప్పని క్లాసెస్ కండక్ట్ చేశారు నన్ను తీసుకెళ్లారండి అంత అయిపోయిన తర్వాత వెళ్తే వెళ్తూ నాకు ఆయన పరిచయం చేసి ఈయన విజయ్ ప్రసాద్ అండి రైటర్ అండ్ అన్నారు ఆయన శేఖరండి అని అడిగాను పవన్ కళ్యాణ్ అండి అలా జరిగింది పరిచయం జరిగిందండి ఇది ఎప్పుడు సార్ లాంగ్ బ్యాక్ టూ థౌసండ్ టూ థౌసండ్ ఖుషి హిట్ అండి ఖుషి ఇంకా రాలేదు ప్రేమ అవి ఒక రెండు మూడు సినిమాలు హిట్ అయినాయండి నా తడి తొక్కుతాం అండి ఆయన గుర్తుపట్టలేకపోవటం అండి ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ ఆయన అలా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయం అందరిలా ఆయన కూడా వచ్చి కూర్చుని సుదర్శన ప్రక్రియ నేర్చుకుంటాడు అన్న సంగతే మనసు తట్టదండి అదే పరిచయం జన్మలు ఎప్పుడైతే కదరాయించుకోడండి ఆయన అసలే చీకటి ఇల్లేమో దూరం దారంతా గతుకులు చేతిలో దీపం లేదు కానీ గుండెలో ధైర్యం ఉంది ధైర్యం ఉంది ఇట్ వాజ్ ఎగ్జాక్ట్లీ ఫైవ్ మినిట్స్ అండి ఇట్ వాజ్ నాట్ మోర్ దెన్ దాట్ ఐ వాజ్ సో కన్విన్స్డ్ జస్ట్ ఓకే చెప్పే ఐ వాజ్ నాట్ దే అది పైన ఐ వాజ్ కన్విన్స్డ్ ఇది చేయాలి చేస్తే ఎలాగా చేయాలి ఐ వాజ్ జస్ట్ కన్విన్స్డ్ అది తర్వాత ఫర్ మీ ద అదర్ పాయింట్ వాజ్ ఓకే పీకే సార్ ఉన్నారు ఓకే ఓకే అండ్ యాక్చువల్లీ ఆనెస్ట్ గా చెప్పాలంటే ఐ హావ్ నాట్ సీన్ ఎనీ ఆఫ్ పీకే సర్స్ ఫిల్మ్ ఓకే నథింగ్ నాట్ ఈవెన్ ఒక్క సినిమా కూడా నేను చూడలేదు బట్ ఆయన పొలిటికల్ స్పీచెస్ ఆయన గురించి అందరూ మాట్లాడతారు కదా రాస్తారు కదా నాకు అది నచ్చింది ఐ థింక్ యా ఐ విష్ హిమ్ ఆల్ ది వెరీ బెస్ట్ ఆయన వస్తే చాలా బాగుంటది ఆబ్వియస్లీ అండ్ చాలా కష్టపడుతున్నారు అండ్ మనం చూస్తూనే ఉన్నాం అండ్ ఐ విషయం ఆల్ ది వెరీ వెరీ బెస్ట్ అండ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం చాలా మంది కోట్ల మంది పర్సనల్ పీపుల్లో నేను ఒక యు నో ఇట్స్ ఇంపార్టెంట్ మోర్ పీపుల్ కమింగ్ టు పాలిటిక్స్ యంగ్ పీపుల్ కమింగ్ టు పాలిటిక్స్ క్వశ్చన్ ద సీజన్డ్ పాలిటిషియన్స్ అండ్ సే ఇది తప్పు ఇది రైట్ అని సో ఊరికే అన్నీ మనం మనం సంపాదించుకుందాం కదా మనం ఉన్నాం కదా అని లేకుండా ఇట్స్ ఫ్యాంటాస్టిక్ దట్ హీస్ అవుట్ ఇన్ ద పబ్లిక్ అండ్ ఆయన పోరాటం ఆయన చేస్తున్నారు సో ఐ ఐ థింక్ ఇట్స్ గ్రేట్ షుడ్ కమ్ అవుట్ మా మదర్ నడితే చెప్తారు డిగ్రీ చదివేటప్పుడు నా రూమ్ లో త్రీ వాల్స్ ఒక సైడ్ డోర్ ఉంటే మిగిలిన త్రీ వాల్స్ కి ఒక సైడ్ దేవుడు ఉంటే రెండు సైడ్ మూడు పెద్ద పెద్ద అంత అంత సైజ్ ఇది అంత సైజ్ ఇది పవన్ కళ్యాణ్ ఫొటోస్ ఉండేవి మా మదర్ ఎవ్రీ డే రూమ్ లోకి రాగానే ఇద్దరు ముగ్గురు మనుషులు ఉన్న ఫీలింగ్ వస్తుంది తీసేసే ఫస్ట్ అవే అనేది సో అది ఈ రోజు పుట్టింది కాదు కదా ఇట్స్ బిన్ ఏజెస్

Uh, so, whenever I, the helicopter had to land and I had to get out. So, till then uh, my eyes used to be closed mm -hmm. and I was, I was praying mm -hmm. The the moment helicopter used to land mm -hmm. and I used to open my eyes and I used to come out like a rock star, you know, <laughs> main, the villain Garu coming, coming out. <laughs> so, yeah, it was and all of us used to have lot, lots of laughter about it. Uh, yeah, uh, it was a it was great shooting experience with Pawan throughout. ైస్ వెరీ స్పిరిచువల్స్ పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ సినిమా ఎండింగ్కి నేను నేను అబ్రాడ్లో జాబ్ చేసేవాడి నేను నెట్ వచ్చిన తర్వాత నుంచి గోకులంలో సీత సుస్వాగతం తమ్ముడు అదంతా కూడా పవన్ కళ్యాణ్తో ఎక్కువ ట్రావెల్ చేసేవాడి బట్ ఇన్స్పైరింగ్ అంటే ఇలా చూపించాలి అనే ఒక ఇది వస్తుంది కదండి ఎప్పుడైనా ఆయనే డ్రీము ఓకే ఆయన సినిమా ఆయన పాట ఆయన దానిలోనే పవన్ గారికి ఎందుకంటున్నారా ఉన్నతమైన వ్యక్తిత్వం కల వ్యక్తుల్ని మనం ప్రేమించాలండి ఎక్కడో పోరాటం చేసిన చెగువీరా గురించి మనం ఇక్కడ మాట్లాడుకుని మనం ఫాలో అవుతుంటే మన దగ్గర ఎన్నో రకాల అంటే ఎన్నో రకాల అంటే వెనక చూసిన ముందు చూసిన అన్ని రకాల సమృద్ధిగా ఉన్న ఒక వ్యక్తి సామాన్యుడి లాగా బతకడం సామాన్యుల కోసం పోరాటం చేయడం మనం ఆలోచన చేయాలి అక్కడ ఉన్నది ఆవేశం కాదు అది ఆలోచన జనాన్ని ఏమరు పాటు జనాన్ని